నమస్తే, welcome to Y news. నేను కళ్యాణ్.
భక్తజనులకు ఆహ్వానం, రండి, విచ్చేయండి, సత్యదేవుని కృపా పాత్రులు అవ్వండి. పవిత్ర కార్తీక పౌర్ణమి పర్వదినాన రత్నగిరిపై ఆధ్యాత్మిక రసమయం నవంబరు ఐదవ తేదీన జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణ. పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాల తోరణం, భక్తులు అందరికీ ఇదే మా ఆహ్వానం. ఐవి రోహిత్ చైర్మన్ మరియు వీర్ల సుబ్బారావు కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.
పారిశ్రామికాభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని, గ్రామీణ యువత, మహిళలు పరిశ్రమల స్థాపనపై దృష్టి సారించాలని డీఆర్డీఏ పీడీ సాయినాథ్ జయచంద్ర సూచించారు. కొత్తపేట బులి సత్యం కాపు కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సూచనల మేరకు ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సదస్సులో పాల్గొన్న అధికారులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పారిశ్రామిక చైతన్యం పెంపొందించడం ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. చిన్న పరిశ్రమలు, స్వయం ఉపాధి పథకాలు గ్రామీణ ఆర్థికాభివృద్ధికి దోహదం చేస్తాయని అన్నారు. స్థానికంగా లభ్యమయ్యే కొబ్బరి, అరటి, చేపల ఉత్పత్తులపై ఆధారపడి అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం ఎంఎస్ఎంఈ, పీఎంఈజీపీ, పీఎంఎఫ్ఎంఈ వంటి పథకాల ద్వారా రుణ సదుపాయాలు, శిక్షణ, సాంకేతిక సహాయం అందిస్తున్నదని వివరించారు. ఈ కార్యక్రమంలో industrial managing director Aruna, fisheries A D Vardhan, జిల్లా lead bank manager Raju, P M E G P, P M F M A zonal manager Srinivas, NABARD bank manager Swaminaidu, M P D O Naresh, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలానే డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ కాళ్ళ మీద తమ చిన్న వ్యాపారం సెట్ చేసుకోవడానికి కావాల్సిన వసతులు ఏమున్నాయి, ఆ విషయాలు ఆకర్షితులయ్యే విధంగా ఏ ఏ విధానాలు ఉన్నాయి, ఏ స్కీమ్స్ ఉన్నాయి, ఏ ఏ కొంత డబ్బులు మేము పెట్టుకునే కెపాసిటీ ఇస్తారు, ఏం చేసుకుంటే వీళ్ళు సొంతగా చిన్న పరిశ్రమలు పెట్టి.
పది లక్షల రూపాయల వరకు ఏ రకమైనటువంటి చదువు అవసరం లేదు. ఎలాంటి చదువు లేని వ్యక్తి కూడా ఈ స్కీమ్లో దరఖాస్తు చేయొచ్చు. పది లక్షల పైబడి యాభై లక్షల.
సంకల్పం మీ మనసులో ఉంటే ఖచ్చితంగా అది ఆచరణ కింద మారుతుంది. కొత్తపేట నియోజకవర్గాన్ని కానీ మీరు చూసి కొబ్బరి పిండితో ఏదైనా స్వీట్స్ చేసినా, లేదా కొబ్బరి పీచు చేసినా, కొబ్బరి తాడు చేసినా, కొబ్బరి చీపురు చేసినా, కొబ్బరి పొట్టు తయారు చేసినా, బేకరీ చేసినా, ఫ్లోర్ మిల్ పెట్టినా, రైస్ మిల్ పెట్టినా, ఆయిల్ మిల్ పెట్టినా, వడ్రంగి పని పెట్టినా, ఇలాంటి.
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశ్రామిక విధానాన్ని కొంత సడలింపు చేసి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక ఒక వ్యక్తి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఇది రూపించబడిన రూపకల్పన చేయబడిన ఆ అంశాన్ని వివరించ.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.